Hi friends, welcome to my channel. ఇంటి దగ్గర ఉంటే ఏమీ తోచక ఇలా పొలాల వెంబడి వచ్చాము. మా సేన తూటా గోయలని చెప్పింది కూరకి, తాలింపుకి. మేము ఇంట్లో ఎండలో ఎందుకులే అని చెప్తే చెప్పినా వినలేదు. తూటా గోయలని వచ్చింది. ఎండ అయితే ఇప్పుడు పన్నెండున్నర అయింది టైం అయితే. ఎండ ఎట్ట కాస్తుందో. తూటాకు అంటారు దీన్ని.
కూర
కూరకి తాలింపు చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు. ఇంటికాడ ఉండలేక ఏం తోచక కైలాలకు వచ్చేసాము పొలాల వెంబడి. కూరలు వేసుకో
ఎలా?
ఇదేనా లేతక
ఉంది కదా సాల్తయా ఎగురు.
ఇదే కదా.
ఇంకా సన్నగా ఉంటుంది, ఇంకా సన్నగా వస్తుంది, సన్నది ఏడైపోతుంది నీకు అనుకుంటా. కోసి పెట్టి చేతి పట్టుకోలేవా?
వేసుకో, కూరలు వేసుకో.
ఇది ఒక దీనికి ఒక
ఏంటంటే పెరిగేస్తున్నావా?
ఒకటో పట్టుకేసింది అట్లేసింది.
అట్ట కూడా పెరుగుతారా?
ఈ తూటాకి ఒక సామెత ఉంది తెలుసు నీకు సేనా? తెలీదా? తూటాకి ఒక సామెత ఉందంట. తూటా తూటాకు తూటాకు పనకుంటాకు ఈ రెండింటికి మధ్య తేడా ఉంది అర్థాలు. అవి ఏంటంటే తూటాకు పనకుంటాకు పనకుంటాకు చెప్తుందంట తూటాకి. తూటాకు అల్లా దగ్గర అల్లా అంత దూరాన చెరువు ఉంది, ఆ చెరువులో నీళ్ళు ఉన్నాయా లేదా చెరువు నిండా పోయి చూసుకొని వచ్చి నాకు చెప్పు, నేను కూడా వచ్చి వస్తాను చెరువులోకి అని చెప్దంట పనకుంటాకు తూటాకి. అప్పుడు తూటాకు ఉండి సరే అని చెప్పి ఆ చెరువు దగ్గరికి వెళ్తుందంట. అర్థమైందా? అర్థమవుతుందా? ఆ చెరువు దగ్గరికి వెళ్తుందంట. ఆ చెరువు దగ్గరికి వెళ్ళి తూటాకు పోయి చూసి కట్టెక్కి చూసేలేక చెరువు నిండా ఉండ నీళ్ళు. అప్పుడు వెనక్కి తిరుక్కొని రాలేక తూటాకు సప్పని చెరువులో దిగేసి ఆ చెరువు మొత్తం అల్లుకోపోద్దంట. ఈ అల్లుకోపోద్దంట తూటాకు. అప్పుడు ఈ పనకుంటాకు చూసి చూసి ఏందబ్బా ఇంకా తూటాకు చెప్పాను నేను చూసిరమ్మ నీళ్ళు ఉండలేదు ఆ చెరువులో అని చెప్పాను ఇంకా రాలేదు అని పనకుంటాకు అనుకొని చూసి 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 అప్పుడు పోద్దంట చెరువు దగ్గరికి. అప్పుడు ఆ చెరువు దగ్గర పోయేలేక ఈ పనకుంటాకు మొత్తం అల్లేసి ఉంటుందంట చెరువు మొత్తం. ఒరే ఇంత పని చేసింది తూ తూటా తూటాకు ఒక్క మాట నాకు చెప్పకుండా చెరువు మొత్తం అల్లేసింది అని అనకూడదంట పనకుంటాకు. అది తూటాకు అల్లుకోపోద్దంట. అది అర్థం పనకుంటాకి తూటాకి మధ్య తేడా.
అందువల్లనే అందువల్ల కానేమో తూటాకు ఎక్కువ కాలువలలో చెరువులలో ఉంటుంది, పనగుంటాకు పెద్దగా ఉండదు. పనగుంటాకు ఎక్కువగా అంచుల్లో చిన్న చిన్న కా గిన్నెల మీద, కైలల్లో గిన్నెల మీద, లేదంటే చిన్న చిన్న కాలువలలో పక్కన ఉంటుంది. అది ఎక్కువగా తూటాకి అల్లేసుకుంటుంది. సగం కాళ్ళకి కానీ సగం చెరువులకు కానీ తూటాకి వెళ్ళిపోద్ది అనమాట. అందువల్లనే కానేమో ఆ సామెత వల్లే ఉంటుంది. అవునా కాదా?
అవును, దొరకదు ఇదే అనుకుంటాను, దొరకదా?